దేశంలో స్థిరమైన పాలన కోసం బీజేపీని గెలిపించాలని కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానంలో మరోసారి పోటీ పడుతున్న కిషన్ రెడ్డి జీప్ యాత్ర ద్వారా నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు ముషీరాబాద్, అంబర్పేట అసెంబ్లీ నియోజకవర్గాల్లోని పలు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీల అమలు ఏమైందని ప్రశ్నించారు. కాంగ్రెస్ వస్తే దేశంలో మళ్లీ కుటుంబ పాలన వస్తుందన్నారు. మహిళల సంక్షేమం కోసం ఉజ్వల యోజన వంటి పలు పథకాలను కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిందని గుర్తు చేశారు.
కట్టెలపై బంద్ చేపించి అందరికీ ఎల్పిజి ఇచ్చారు. ఎందుకంటే ఆడవాళ్ళ ప్రాణాలు 80 సంవత్సరాలు బతికేటోళ్ళు 60 సంవత్సరాలకే చనిపోయేవాళ్ళు, 100 సంవత్సరాలు బతికేటోళ్ళు 70 సంవత్సరాలకే చనిపోయేవాళ్ళు. అందుకే ఈరోజు అందరికీ ఎల్పిజి ఇచ్చారు. ఎల్పిజి గ్యాస్ అంటే, వంట గ్యాస్ అంటే డబ్బులున్నోళ్లకు, పెద్ద పెద్ద కుటుంబాలకు, వాళ్లకు మాత్రమే ఎల్పిజి గ్యాస్ అనుకునే వాళ్ళం. కానీ ఈరోజు పేదవాడిలో పేదవాడింటికి కూడా ఎల్పిజి ఇచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది.